తెలంగాణ రైతాంగానికి ఒక శుభవార్త అనేది మన వ్యవసాయ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు తెలియజేయడం అంటూ జరిగిందండి. ఎవరికి అయినా రైతు భరోసా అనేది అందడము లేదు అనేది వాస్తవంగా మన తెలంగాణ రాష్ట్రంలో రెండు దఫాలుగా రైతు భరోసా అందలేదనేది మనకు అందరికీ తెలిసిందే. గత గత పోయిన పంటకు అలాగే ఈ వానాకాలం సీజన్కు సీజన్కు సంబంధించిన పంటకు కూడా రైతు భరోసా అనేది విడుదల కాలేదు. వీళ్ళు ఏడాదికి ఎకరానికి రెండు దఫాలుగా ఎకరానికి పన్నెండు పదిహేను వేల రూపాయల చొప్పున అందిస్తామని చెప్పి, అలాగే దాన్ని పన్నెండు వేలకు రూపాయలకు కుదించి ఆ కుదించిన అమౌంట్ను కూడా సరిగ్గా రైతుల పేరిటనైతే జమ చేయలేదనేది తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్క రైతాంగానికి తెలిసిన విషయమేనండి. అయితే ప్రస్తుతము సర్పంచ్ ఎలక్షన్లు కొనసాగుతున్నాయి కదా, ఇప్పుడు రెండో విడత ఎలక్షన్లు కూడా పూర్తి కావడం అంటూ జరిగింది. కానీ కదలికలు ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్లో జరుగుతున్నాయి. ఎందుకంటే ఇక్కడ గెలుపోటములు చూస్తే బీఆర్ఎస్ పార్టీకి చాలా రైతులు అనుకూలంగా ఉన్నారనేది విషయము అర్థమైపోతున్నది. అందుకోసం ఇప్పుడు ప్రస్తుతం అయితే యాస ఇప్పుడు వానాకాలం సీజన్ పంట అనేది కొంటున్నారు. కొన్న ప్రకారంగా మద్దతు ధర అనేది కల్పించడం అంటూ జరిగింది కదా. ఆ వరికి మద్దతు ధర పేరిట ఐదు వందల రూపాయల బోనస్ కూడా తెలంగాణ రాష్ట్ర సర్కారు ఇవ్వాల్సి ఉన్నది. అయితే నిన్నటి ఇయాటి వరకే దాదాపు కరీంనగర్ ఉమ్మడి జిల్లా అయినటువంటి సిరిసిల్లలో కూడా ఏడు వందల పైచిలుకు కోట్లను జమ చేయడం అంటూ జరిగింది. ఈ రైతు బోనస్ ఏదైతే ఉన్నదో దాదాపు తెలంగాణ రాష్ట్రంలో ఎనభై శాతం మేర రైతులకైతే బోనస్ పేరిట అందించడం అంటూ జరిగిందండి. ఇంకొక ఇరవై శాతం బోనస్ అయితే మిగిలి ఉన్నది. ఆయనతో కూడా కొనుగోలు చేసి ఆ ఇరవై శాతం కూడా బోనస్ను అందిస్తామని అయితే తెలియజేయడం అంటూ జరిగింది. అయితే ప్రస్తుతము మూడో విడత ఎలక్షన్లు అయిపోయిన వెంటనే రైతు భరోసా డబ్బులు విడుదల చేస్తామని అయితే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే తెలియజేయడం అంటూ జరిగింది. అలాగే గత వానాకాలం సీజన్లో పంట నష్టపోయిన వారికి కూడా పదివేల రూపాయల ఆర్థిక సహాయం అందిస్తామని తెలియజేయడం అంటూ జరిగింది. ఆ రైతు లెక్కలు కూడా అందరి లెక్కలు మా దగ్గర ఉన్నాయని తెలియజేయడం అంటూ జరిగింది. వారికి కూడా ఆ పదివేల రూపాయలు ఎకరానికి పదివేల రూపాయల చొప్పున జమ చేస్తాము త్వరలోనే, అది కూడా జమ చేస్తామని అయితే తెలియజేయడం అంటూ జరిగిందండి. అయితే ఇప్పుడు వీళ్ళకు సర్పంచ్ ఎలక్షన్లు చేయబట్టి వీళ్ళకు కదలిక అయితే రావడం అంటూ జరిగింది. వాస్తవంగా వీళ్ళు అన్ని చేశామని ఏదో చెప్పుకుంటూ ఎన్నికల్లోకి అయితే రావడం అంటూ జరిగింది. అక్కడ తీవ్రంగా దెబ్బపడే అవకాశాలు రెండు విడతల్లో ఎలక్షన్లో వాళ్ళకు అర్థమైపోయింది. ఇక మూడవ విడత ఉన్నది కాబట్టి ఈ రైతు పేరిట డబ్బులు ఏదైతే ఇవ్వాలో దాన్ని అమలు చేస్తాము త్వరలోనే. ఈ మూడవ విడత ఎలక్షన్లు అయిన వెంటనే మేము విడుదల చేస్తాము. రైతులకు ఇప్పటికే లేటు జరిగింది.
అయితే ఇటు మద్దతు ధర కొనడము, ఈ వడ్లు కొనడము, మద్దతు ధర వాళ్ళకి వేయడము, అలాగే రైతు భరోసా ఒకేసారి వేయలేకపోతున్నామని కూడా తెలియజేయడం అంటూ జరిగింది. ఈ మూడవ దఫా ఎలక్షన్లు ఏవైతే ఉన్నాయో ఇవి అయిపోయిన వెంటనే రైతు భరోసా డబ్బులు మేము జమ చేస్తాం మేము మీ బ్యాంకులలో అని తెలియజేయడం అంటూ జరిగింది. ఎందుకంటే జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎలక్షన్లు కూడా త్వరలోనే జరగనున్నాయి కాబట్టి అంతకు మేర ఈ నిర్ణయం అయితే తీసుకున్నట్టు తెలియజేయడం అంటూ జరిగింది. ఓకే అండి.